జై శ్రీరామ్. కొద్ది రోజుల క్రితం నిజామాబాద్లో అంటే ఇందూరులో ఒక కానిస్టేబుల్ను హత్య చేసిన ఒక పౌరుడు, అంటే పౌరుడు అంటే వృత్తిరీత్యా దొంగ, అతను పౌరుడే కదా, వృత్తిరీత్యా దొంగ అయిండు. అతను హత్య చేయడం, ఆ హత్య అనంతరం అతన్ని తీసుకెళ్ళి హాస్పిటల్లో ఉంచితే హాస్పిటల్ నుంచి తప్పించుకునే ప్రయత్నం లోపల అతను ఎన్కౌంటర్ చేయడం జరిగింది అనేది అది అందరికీ తెలిసిన విషయమే. దాని తర్వాత తన భౌతిక కాయాన్ని, ఆ దొంగ యొక్క భౌతిక కాయాన్ని అంటే రియాజ్ అనే వ్యక్తి యొక్క భౌతిక కాయాన్ని వాళ్ళు తీసుకెళ్లారు. ఆ కార్యక్రమాలన్నీ అయిపోయాయి. ఇప్పుడు విషయం ఏంటంటే ఇప్పుడు ఫ్యాక్ట్ ఫైండింగ్ జరుగుతుంది అన్నట్టు. nijanirdaranacomitee అనేది ఒకటి రంగంలోకి వచ్చింది. ఇప్పుడు నిజ నిర్ధారణ చేస్తున్నారు. అంటే అసలు రియాజ్ ఎలా చనిపోయాడు, సరే పోలీసు ఎట్లా చనిపోయాడు నిజ నిర్ధారణ కమిటీకి అవసరం ఉందో లేదో నాకు తెలియదు, కానీ రియాజ్ ఎలా చనిపోయాడు మాత్రం ప్రస్తుతం వాళ్ళు ఎంక్వైరీ చేస్తున్నారు. అదే ఎంక్వైరీలో కూడా కొన్ని విచిత్రమైన విషయాలు, కొన్ని అది ఎట్లా అంటే చెప్పుకోవడానికి ఇబ్బందికరంగా కనిపించే విషయాలు కనిపిస్తున్నాయి. ఇది ఎక్కడంటే అంటే ఒకటే తీసుకున్నాను నేను, ఒకటే పేపర్ తీసుకున్నాను. దాదాపు అన్ని పేపర్లో ఇదే వస్తుంది, కానీ కొంత ఒక పేపర్ తీసుకుంటే ఎక్కువ టైం కాకుండా ఉండడానికి అందరికి తెలియడానికి ఉద్దేశంతో తీసుకున్నాను నేను. ఇది చాలా సింపుల్గా రియాజ్ ఎన్కౌంటర్ మీద రియాజ్ చనిపోయింది పోలీస్ కస్టడీలో, సీసీ ఫుటేజ్లు పరిశీలించాలి, nizamabad ఎన్కౌంటర్పై విచారణ, ఇవన్నీ వచ్చేస్తున్నాయి. ఇంకా దీంట్లో ఇవన్నీ ఏంటంటే ఎన్కౌంటర్ సిబిఐకి ఇవ్వాలి, సిటిజన్స్ ఫోరం అని చెప్పి ఒకటి వచ్చేసింది. సరే, నిజామాబాద్లో జరిగిన రియాజ్ ఎన్కౌంటర్పై సిబిఐ విచారణ జరిపించాలని సిటిజన్ ఫోరం ఇది చెప్పేసింది. తర్వాత ప్రెస్ క్లబ్లో వాళ్ళు బషీర్బాగ్లో ప్రెస్ క్లబ్లో వాళ్ళు మాట్లాడారంట. తర్వాత ప్రమోద్ హత్య అనంతరం పోలీసులు రియాజ్ కుటుంబాన్ని కస్టడీలోకి తీసుకొని చిత్రహింసలకు గురి చేశారని తెలిపారు. పోలీస్ స్టేషన్లో ఆసుపత్రి పరిసరాల్లోని సీసీ కెమెరాల ఫుటేజ్లను పరిశీలిస్తే వాస్తవాలు వెలుగులోకి వస్తాయన్నారు. రియాజ్ను అక్టోబర్ 20 నాడు ఇదంతా ఒక అంటే విషయం ఏంటంటే ఇది పోలీసు వాళ్ళు ఎన్కౌంటర్ కాదు, ఉద్దేశపూర్వకంగానే చంపినట్టుగా వీళ్ళు అంటుండ్రు. అంటే వీళ్ళు నిజ నిర్ధారణ కమిటీ చేస్తున్నది. తర్వాత దీనిపై విచారణ జరపాలా, రియాజ్ కుటుంబానికి 5 కోట్ల నష్టపరిహారం ఇవ్వాలా, కుటుంబంలో ఒకరికి ఉద్యోగం రక్షణ కల్పించాలని వాళ్ళు డిమాండ్ చేస్తారు. ఇందులో ఓకే, వీళ్ళు తీసుకున్న nijanirdaranacomitee యొక్క విశేషాలు ఇట్లా ఉన్నాయి. దీంతో పాటుగా ఇంకొకటి వచ్చేసింది. ఇంకొకటి కూడా మన వాట్సాప్లో చక్కర్ కొడుతుంది. అదేంటిదంటే అది కొంచెం ఇంకా డేంజర్గా ఉంది బాగా, అంటే ఈ రియాజ్కి సంబంధించింది.
కారం పొడి చల్లారు. అంటే ఇంకా అది నేనే కావాలని చెప్పి తీసేసినది, చెప్పడానికి చూపెట్టడానికి ఇబ్బందిగా ఉంటుందని. రియాజ్ మైనర్ పిల్లలను తలకిందుగా వేలాడదీసి వారి దుస్తుల్లోకి బల్లులు కప్పలను వదిలి చిత్రహింసలు పెట్టారంట పోలీసు వాళ్ళు. రియాజ్ ఎన్కౌంటర్ సంఘటనపై సంచలన విషయాన్ని బయటపెట్టిన factfindingcommitee. ఒక రాజకీయ నాయకుడి ఫేక్ నోట్స్ కుంభకోణం దాచిపెట్టడానికే ఈ ఎన్కౌంటర్ మొత్తాన్ని చంపేస్తానని బెదిరించారు. రియాజ్కు ఏం చేయాలో తెలియక ప్రమోద్ అనే కానిస్టేబుల్ సంప్రదించి కాపాడమని వేడుకున్నాడు. ప్రమోద్ రియాజ్కు ఒక ఉన్నతాధికారి వద్ద తీసుకెళ్ళాక అతను రూపాయలు 1,00,000 లంచం డిమాండ్ చేశాడు. తాను అంత డబ్బు ఇవ్వలేనని ఇది ఒకటి జరుగుతుంది. ఫైనాన్స్ కంపెనీలో రికవరీ ఏజెంట్గా పనిచేస్తున్నాడు. ఆ పనిలో భాగంగా ఒకరోజు ఆఫీస్ అనే వ్యక్తి స్కూటీ జప్తు చేసిండు. ఆ జప్తు చేసినప్పుడు అందులో 3 లక్షల రూపాయలు దొరికినాయి. చూస్తే అవి 3 లక్షలు దొంగ నోట్లని. ఆ దొంగ నోట్లను దీంతో 1 లక్ష రూపాయలు లంచం ఇస్తే అసీఫ్ గ్యాంగ్ నుండి కాపాడుతానని రియాజ్కు తెలిపిన పోలీసులు. 3 లక్షల రూపాయల దొంగతనం కేసు వస్తే 1 లక్ష రూపాయలు నువ్వు మాకు ఈరబోయి నేను వాళ్ళ ఆఫీసా వాళ్ళు ఉన్నారు కదా, ఆఫీస్ దగ్గర నుంచి నేను కాపాడతామని చెప్పి అన్నారంట. స్థానికుల ప్రకారం అక్టోబర్ 17వ తేదీన రియాజ్ ప్రమోద్ పోలీసులు తెలిపిన స్థలంలో కాకుండా రహస్యంగా కలుసుకొని, అంటే రహస్యంగా కలుసుకొని మాట్లాడుకోగా వాళ్ళు వచ్చిర్రంట. వాళ్ళు వచ్చి ఇదంతా కథ అయింది. రియాజ్ పిల్లల్లో కూడా అంటే ఇంకా కొంచెం ఆడవాళ్ళ మీద కూడా అసభ్యంగా ప్రవర్తించినట్టుగా వీళ్ళు చెప్తున్నారు. అంటే ఇది తెలుగు స్క్రైబ్ అని చెప్పని ఎక్స్లో వచ్చింది. అంటే ఒకటేమో జ్యోతిలో వచ్చింది. మామూలుగా మనం చదవడానికి కొంచెం అంటే చెప్పడానికి కూడా ఇబ్బందికరంగా లేదు వాళ్ళ స్క్రిప్ట్. కానీ వేరే ఎక్స్లో వచ్చింది మటుకు కొంత ఇబ్బందికరమైన చెప్పడానికి, అంటే అసభ్యంగా అంటే ఆడవాళ్ళను కారం పోసిర్రు, ఇట్లా కొట్టిర్రు, ఇష్టం వచ్చినట్టు చేసిర్రు అనేది కొంచెం అందులో రాసిండ్రు. ఇవన్నీ చేసి రియాజ్ను ఆ ఫేక్ నోట్ల విషయాలకి వెళ్ళి తప్పించుకోవడానికి చేసే ప్రయత్నం లోపల రియాజ్ను తప్పించడానికి పోలీసు వాళ్ళు 1,00,000 రూపాయలు డిమాండ్ చేసిర్రని, ఆ 1,00,000 రూపాయలు డిమాండ్ చేసిన క్రమంలో పాటు అతను అంత డబ్బు లేదనేసరికి వీళ్ళిద్దరు మాట్లాడుకుంటే ఆఫీస్ గ్యాంగ్ వచ్చి దాడి చేసిందని, ఆ దాడి లోపల ఆఫీస్ను ప్రమోద్ను ఆఫీస్ గ్యాంగ్ చంపేసిందని, రియాజ్కి ఎలాంటి సంబంధం లేదని వాళ్ళు చెప్తున్నమాట. అంటే ఈ ఛానల్ చెప్తున్నమాట. కానీ మిగతా పేపర్లో దాదాపు అలాంటి సీన్ అలాంటి వార్త కనిపించలేదు. మొత్తానికి రియాజ్ ఒక జరిగిన ఎన్కౌంటర్లో అతను దొంగ నోట్లకు సంబంధించిన వ్యవహారం లోపల పాలు పంచుకున్నాడని చెప్పని చెప్తున్నారు వీళ్ళు. దొంగ నోట్లతో పాలు పంచుకున్నాడా అనేది ఒకటి, అది కొంత సందిగ్ధంగా ఉంది. కానీ ఇక్కడ విషయం ఏంటంటే చనిపోయిన పోలీసు ఎట్లా చనిపోయిండు, ఆడు వృత్తిరీత్యా చనిపోయినాడు, వాడిని పెద్ద పట్టించుకున్నది ఏముంటుంది? వాడు వృత్తి, వాడు పోలీసుల వృత్తి కాబట్టి ఆడు చావాలా, ఆడు బతకాలా, ఆడు తిరగాల, 24 గంటలు పిల్లం పొరాన్ని విడిచిపెట్టి కూడా డ్యూటీ చేయాలా, అది వాళ్ళ డ్యూటీ అది. కానీ ఒక దొంగ నోట్ల వ్యవహారంలో పాలు పంచుకున్న వాళ్ళు నన్ను కాపాడమని చెప్పి పోయిన వాళ్ళు నేను కాపాడతామని అన్నారు అంటున్నారు. అది ఎంతవరకు నిజము అబద్ధము, దానికి సాక్ష్యం ఏంది, ఆధారం ఏంది, అవన్నీ పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ఈ nijanirdaranacomitee లేదా సిటిజన్ ఫోరం చెప్పిన మాటలు కనుక మనం పరిగణలోకి తీసుకుంటే ఇక్కడ ఆ రియాజు ప్రమోద్ని చంపలేదు, ఆఫీసే వాళ్ళ గ్యాంగే ప్రమోద్ని చంపింది అన్నట్టుగా ఒక చెప్తున్నారు వాళ్ళు. కానీ వాస్తవ విషయం ఏంది, ఎలా తెలవాలి? ఆఫీసు దొరకాల, ఆఫీస్ గ్యాంగ్ దొరకాల, తర్వాత వాళ్ళు ఒప్పుకోవాలా, లేదా వాళ్ళు ఒప్పుకోవాలంటే చట్ట ప్రకారం చెప్పండి ఆఫీస్ గారు, ఇంత గౌరవం లేని ఆఫీస్ గారు, మీరు ఇట్లా మాకు మీ మీద ఇట్లాంటి కంప్లైంట్ వచ్చింది పలానా రోజు నాడు, కాబట్టి మీరు వచ్చి ఆఫీస్కి మా పోలీస్ స్టేషన్కి వచ్చి మీరు ఈ విచారణలో పాల్గొని, లేదా మీ తరపున ఒక లాయర్ని తీసుకొని వచ్చి మా విచారణలో పాల్గొని, ఆ విచారణ పాల్గొన్న తర్వాత మీరు చెప్పిన దాని ప్రకారం మీ మీద కేసు చేయగలము, మీరు నిజాన్ని ఒప్పుకుంటారని ఆశిస్తున్నాము అని ఒక లెటర్ ఇప్పుడు పోలీసు వాళ్ళు పంపాల పాపం. అట్లా పంపిస్తే ఆఫీస్ వచ్చి వాళ్ళ ఇంటికి పంపిస్తే ఆఫీస్ వచ్చి ఒక లాయర్ని తీసుకొని వచ్చి నిజాలన్నీ చెప్పేసి పోతాడు. అది అన్నమాట ఇప్పుడు విషయం. నిజ నిర్ధారణ కమిటీ లోపల ఇప్పుడు మనం చట్ట ప్రకారం పోవాలనుకుంటే ఎట్లా, చట్ట ప్రకారం పోకపోతే ఎట్లా అనేది కనుక ఆలోచిస్తే ఇది చాలా ఎక్కడికో ఎందుకు పోతుంది, ఎన్నో విమర్శలు కూడా తావిస్తుంది. కానీ ఒక్కటి మాత్రం చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఒక వృత్తిరీత్యా లేదా తన బాధ్యత రీత్యా చనిపోయిన కానిస్టేబుల్ ఎట్లా చనిపోయిండు ఏందని జనం కానీ నిజ నిర్ధారణ కమిటీ కానీ జనం పట్టించుకున్నారు. ఇంతవరకు అయ్యో పాపం అన్నారు, అంతకంటే ఎక్కువ వాళ్ళ ఏముండదు, అయ్యో పాపం అయితే అన్నారు, అరే ఇంత అన్యాయం ఉంటుందని అన్నారు, అయిపోయింది. రియాజ్ కుటుంబాన్ని కూడా అన్యాయమే, ఒక మనిషి ప్రాణం పోవడం అంటే అది అన్యాయమే. కానీ ఇందులోపట ఎంతవరకు న్యాయం ఉంది, అతన్ని కాల్పులు జరిగాయా లేదా అనేది ఒక అంశం అయితే, ఆ భార్య పిల్లల మీద కూడా ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళు పోలీసులు ప్రవర్తించారు, పిల్లల మీద కూడా ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తించారు అని చెప్పి చెప్పిన ఏదైతే అంశం ఉందో అది ఖచ్చితంగా సంచలనాత్మకమే ప్లస్ వివాదాస్పదమే. ఇది ఫైండ్ అవుట్ కావాల్సిన అవసరం ఉంది. అంటే ఫైండ్ అవుట్ కావాలంటే ఎట్లా కావాలా చెప్పు? ఇప్పుడు ఇన్ని రోజుల తర్వాత ఎవిడెన్స్ దొరుకుద్దా? వాళ్ళ మాటలే ఎవిడెన్స్ కదా. వాళ్ళ మాటలు రియాజ్కు పాజిటివ్ ఉంటాయా నెగటివ్ ఉంటాయా కుటుంబ సభ్యులై? ఇది కూడా ఆలోచించాల్సిన అంశాలు కదా. సో ఏ రకంగా ఆలోచించినా కూడా దీన్ని మళ్ళీ ఒకసారి స్టేజ్ మీద తీసుకొచ్చారు, నిజ నిర్ధారణ కమిటీ కానీ ఈ ఫోరం కానీ తీసుకొచ్చి ముంగడ పెట్టారు. ఇంకా ఇప్పుడు ఎట్లా జరుగుతుంది ఎట్లా అనేది చూడాల్సిందే. దీని మీద ఖచ్చితంగా ప్రజలు తమ అభిప్రాయాన్ని, తన విలువైన అభిప్రాయాన్ని ఖచ్చితంగా మన ఛానల్ ద్వారా తెలపాలని చెప్పి కోరుకుంటున్నాను. మీ కామెంట్ల రూపంలో దయచేసి తెలపండి. జై శ్రీరామ్.